అక్షయ్ అయితే శ్రీకర్తో ఇలా అంటూ ఉంటాడు. ఇప్పుడు తో బతికే ఉంది కదా స్వాతి, మర్డర్ కేసులో కదా నేను ఇరుక్కున్నాను. ఇప్పుడు ఈ స్వాతి బతికే ఉంది అంటే నాకు ఇప్పుడు ఎటువంటి శిక్ష పడదు కదా, నేను ఇప్పుడు నిర్దోషినే కదా శ్రీకర్ చెప్పు అనేది అంటూ ఉంటాడు. లేదు అన్నయ్య, అదేం లేదు, తను బతికే ఉంది, కానీ ఆ వీడియో ఫేక్ వీడియో అని మనం నిరూపించాలి అంటే తను చెప్పాలి తన నోటి ద్వారా అది ఫేక్ వీడియో, తను ఇంకొకరు తనతో చేపించారని తను చెప్పితే కానీ మనకు అది నిజమని ఒప్పుకోరు. అలాగైతే కానీ కేసు కొట్టేస్తారు అన్నయ్య. మర్డర్ కేసు లేకపోయినా ఇంకో కేసు, టీజింగ్ అని తను ఏడిపించిన కేసు అని ఏదో ఒకటి తనకి ఉంటుంది కదా, ఆ కేసు నుంచైనా నిన్ను తప్పించాలి అంటే తన నోరు తెరిచి తన సమాధానం చెప్పాలి. అదంతా పోలీసులు చూసుకుంటారులే అన్నయ్య, ఇప్పటికైతే ఒక కొంచెం రిలీఫ్ అవ్వచ్చు మనము అనేది శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ అయితే పోలీసులు చూసుకుంటే పర్వాలేదు, తనకి మెలకువ వచ్చి తను తన నోటి ద్వారా ఆ వీడియో ఫేక్ వీడియో, తనకి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్తే చాలు, అంతకుమించి ఇంకేం లేదు అనేది అంటూ ఉంటుంది. అదంతా పోలీసులు చూసుకుంటారులేండి, మీరు టెన్షన్ పడకండి అని అవని అనేసరికి కమల్ పల్లవి అయితే అలా చాలా కంగారు పడుతూ ఉంటుంది. అది ఎవరైనా సరే అన్నయ్య, నిన్ను ఈ కేసులో ఇరికించిన వాళ్ళు అంతు నేను చూస్తాను, వాళ్ళ సంగతి నేను తెలుస్తాను, చంపేస్తాను అని కమల్ అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే మర్డర్ కేసు నుంచి అయితే తప్పించుకున్నాం అన్నయ్య, నెమ్మదిగా పల్ స్వాతిని ఆ కేసు స్పృహలోకి వచ్చాక ఒకసారి తనతో స్టేట్మెంట్ తీసుకొని కోర్టులో నిరూపిస్తే కానీ నువ్వు ఈ కేసు నుంచి ఇదవ్వు, అదొకటి గుర్తుంచుకోవాలి అనేది అంటూ ఉంటుంది. అంతవరకు చాలా జాగ్రత్తగా తిన్ని చూసుకోవాలి అనేది అంటూ ఉంటాడు శ్రీకర్. ఇక పల్లవి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో స్వాతి అయితే ఆ నిజం చెప్పకూడదు, అలాగైతే నేను ఇరుక్కుంటాను అనేది అనుకుంటుంది.